Welcome to Prajakshetram. T T D కల్తీ లడ్డు వ్యవహారాన్ని ఇప్పుడప్పుడే ముగించేలా పార్టీల వైఖరి కనబడడం లేదు. కల్తీ జరిగింది నిజమని SIT తేల్చినా వైసీపీ మాత్రం అసలు కల్తీ జరగలేదని, చంద్రబాబు గారే జంతు కొవ్వు కలిసిందని చెప్పి భక్తుల మనోభావాలను దెబ్బతీసి దైవద్రోహం చేశారని విపరీతంగా ప్రచారం చేస్తూ అసలు కల్తీ జరగలేదని ప్రజలు నమ్మేలా వ్యవహరిస్తుంది. అప్పట్లో ttd చైర్మన్గా పనిచేసిన yvsubbareddy గారు మాత్రం కొందరు ఉద్యోగులు, అధికారుల ప్రమేయంతో కల్తీ జరిగింది నిజమేనని SIT చెప్పిందని స్పష్టం చేయడంతో అసలు కల్తీ జరగలేదని వైసీపీ చేస్తున్న వాదన కల్తీ జరిగిందని yvsubbareddy గారి అంగీకారంతో అబద్ధమని తేలిపోయింది. కల్తీ నెయ్యిలో జంతు కొవ్వులు కలిశాయని కూటమి నేతలు చెప్పడం, అందుకు తగిన ఆధారాలను SIT చూపకపోవడంతో వైసీపీకి కల్తీపై ఎదురుదాడి చేసే అవకాశం లభించింది. ఒకవైపు ఎన్డీడీబీ రిపోర్ట్ కల్తీ నెయ్యిలో జంతు కొవ్వులు ఉన్నాయని చెప్పిందని, దాని ఆధారంగానే తాము మాట్లాడినట్టు కూటమి నేతలు చెప్తున్నా అందుకు తగిన విధంగా SIT నివేదిక లేకపోవడం ఒకెత్తైతే, సిట్కు కూటమి ప్రభుత్వం లేదా ttd తమ వద్ద ఉన్న ఎన్డీడీబీ ఇతర నివేదికలను విచారణ సమయంలో సిట్కు అందివ్వలేదా, SIT బృందం నెయ్యిని జంతు కొవ్వులకు చెందిన టెస్టులకు పంపలేదా అనే అనుమానాలకు తోడు జరిగిన కల్తీకి కేవలం ఉద్యోగులను, అధికారులను, సరఫరాదారులను మాత్రమే SIT బాధ్యులను చేయడం, వైసీపీ ఎదురుదాడి నడుమ కూటమి నేతలు టాయిలెట్ క్లీనింగ్లో వాడే కెమికల్స్ కూడా నెయ్యిలో ఉన్నాయని, ఈ కల్తీ నెయ్యిని మిగతా దేవాలయాలకు సరఫరా చేశారని, అన్నిటినీ నిగ్గు తేల్చేందుకు ఏకసభ్య కమిటీని ఏర్పాటు చేస్తున్నట్టు కూటమి మరో చర్చకు తెరతీసింది. అయితే కెమికల్స్ కలిశాయని, అదే నెయ్యిని మిగతా దేవాలయాలకు సరఫరా చేశారని కూటమి చేస్తున్న తాజా ఆరోపణలు, వైసీపీ హిందూ ధర్మంపై దాడి చేస్తుందని కూటమి చేస్తున్న విమర్శలు రాజకీయ కోణంలోనే కూటమి చేస్తుందనే అనుమానం ప్రజల్లో సైతం ఉంది. ఏది ఏమైనా కల్తీ జరిగిందని SIT చెప్పినా, కొందరు అరెస్ట్ అయినా, yvsubbareddy గారు ఒప్పుకున్నా వైసీపీ మాత్రం అసలు కల్తీ జరగలేదని చెప్తుంది. కల్తీ నెయ్యిలో జంతు కొవ్వులు కలిసినట్టు ఆధారాలను SIT చూపకపోయినా నెయ్యిలో జంతు కొవ్వులు కలిశాయని, పైగా టాయిలెట్ క్లీనర్స్లో వాడే కెమికల్స్ కూడా నెయ్యిలో ఉన్నాయని కూటమి ప్రభుత్వం చెప్తుంది. ttd వంటి అత్యంత ప్రతిష్టాత్మకమైన హిందూ దేవాలయంలో కేవలం ఉద్యోగులు, అధికారులు, పిఏలు మాత్రమే అవినీతి కోసం నెయ్యిని కల్తీ చేశారని SIT చెప్తుంది. ఈ అన్ని వాదనల్లో అర్ధసత్యాలు, అబద్ధాలు ఉన్నాయి తప్ప నిజంగా కల్తీకి అసలు బాధ్యులను శిక్షించాలని కానీ, జరిగిన కల్తీకి క్షమాపణ చెప్పాలని కానీ, ఇప్పటికే జరిగిన కల్తీకి వేదనకు గురైన హిందువులను ttd నెయ్యిలో ఇంకా టాయిలెట్ క్లీనర్స్లో వాడే కెమికల్స్ కలిపారని, అనేక దేవాలయాలకు అదే నెయ్యిని సరఫరా చేశారని రుజువులు లేని, రుజువు కాని ఆరోపణలతో మరింతగా హిందువులను వేదనకు గురి చేయడం కానీ, ఇలా ఎటువైపు వాదన చూసినా, విచారణ గమనించినా ఏ పక్షానికి చిత్తశుద్ధి లేకపోవడం శోచనీయం.